ఇలా స్వామివారు అందుకోసమునైనా ఈ కలియుగములో మానవాళికి అనుగ్రహించడానికి నేను విగ్రహంగా మారిపోయాను. విగ్రహంగా ఉంటే నిగ్రహ శక్తి ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఎవరైనా ఏదైనా చేసినా వారి మీద వెంటనే కోపం రాకుండా సరేలే అని చెప్పి అనుగ్రహిస్తూ ఉంటాను. అదే మూర్తి రూపంలో ఉంటే ఎవరైనా ఎదురుగా వచ్చి తప్పు చేస్తే ఏదో ఒకటి మందలిస్తాము, ఏదో ఒకటి అంటాం కదా. ఇలా విగ్రహంగా ఉండి వారందరినీ అనుగ్రహిస్తూ ఉంటాను అని చెప్పారు స్వామివారు. ఎలా మారిపోయారు స్వామివారు? స్వామివారు అభయహస్తాన్ని కుడి చేతిని ఎక్కడ చూపించారు? పాదాలు చూపించారు. ఎడమ చేయి ఎక్కడ పెట్టారు? నడుము దగ్గర పెట్టారు. దాని అర్థాన్ని మీకు మొట్టమొదటి రోజే చెప్పాను. అంటే నా పాదాలని ఆశ్రయించండి అని స్వామివారు చూపిస్తున్నారు. ఒరే నాయనా, ఈ పాదాలు ఆశ్రయించండి. ఈ పాదాలు ఆశ్రయిస్తే ఈ సంసార సాగరము, ఈ యొక్క సంసార సముద్రము, కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు, అనేక రకాలైనటువంటి ఈతి బాధలన్నీ కూడా ఈ సాగరం ఎక్కడి వరకు వస్తుంది? నడుము వరకే వస్తుంది తప్ప పేకల వరకు వచ్చి మిమ్మల్ని ముంచకుండా నేను కాపాడుతానని స్వామివారు తన పాదాలు ఆశ్రయించమని చెప్పి చెప్పారు. ఇది స్వామివారు పాదాలు సూచించడానికి అంతరార్థం. అది సంసార సముద్రం ఎక్కడి వరకు వస్తుంది? నడుము వరకే వస్తుంది అని స్వామివారు చెప్పారు. ఈ విధముగా స్వామివారు అనుగ్రహించారు. తర్వాత గోపాలుడు ఉన్నాడు కదా, శరభుడు, పిశాచో భవ, పిశాచ అయిపోయాడు కదా, వాడు వచ్చాడు. నారదయ్య, ఏమిటి స్వామివారికి పెళ్ళైతే నాకు పిశాచ విముక్తి కలుగుతుందన్నారు, ఇంకా కలగలేదు, తొందరగా చెప్పు ఎక్కడున్నాడా ఆ శ్రీనివాసుడు అని చెప్పంటే, ఒరే ఉండరా చెబుతానంటే, నారదయ్య నువ్వు ఆలస్యం చేసావంటే నేను పిశాచిని, నిన్ను కూడా మింగేస్తానన్నాడు అంట వాడు. ఒరే ఇలా మింగేకరా బాబు, ఆగు, ఇదిగో ఆ శ్రీనివాసుడే వివాహానంతరము ఇక్కడ విగ్రహంగా మారిపోయారు, ఆ శ్రీనివాసుని ప్రార్థన చేయి, నీకు శాప విమోచన కలుగుతుంది అని చెబితే ఆ స్వామివారి పాదాల పనిపడి, స్వామి నన్ను విముక్తి కలిగించండి స్వామి, అజ్ఞానంతో తెలియక తప్పు చేశాను అని చెప్పి ప్రార్థన చేస్తే వాడికి శాప విమోచనాన్ని కలిగించారు స్వామివారు. కలిగించి ఇక నుంచి నీ వంశము వాళ్ళే, అంటే ఆ గోపాలుడు వంశము వాళ్ళే ప్రథమ దర్శనము చేసుకుంటారు నాకు అని స్వామివారు అనుగ్రహించారు. చూడండి ఎంతటి పాపాత్ముడండి కుంతల, ఎంత పాపాత్మురాలు, అంత పాపాత్మురాలకు కూడా స్వామి ఇక నుంచి ప్రతిరోజు నా ప్రథమ దర్శనము నీకే ఇస్తాను, నీ వంశీకులకే ఇస్తానని చెప్పి అనుగ్రహించారు. అది స్వామివారంటే. ఒకసారి స్వామివారి గట్టిగా కరతాళధ్వనులు చేయండి. అప్పుడు ఇంకా తొండమానుడు, ఆ తొండమానుడు వచ్చాడు. వచ్చి స్వామివారిని ప్రార్థన చేశాడు. నాయనా, స్వామివారు విగ్రహం నుంచి మాట్లాడడం మొదలుపెట్టారు. తొండమానుడా, సూర్య భగవానుణ్ణి ప్రార్థన చేయి.
ఆ సూర్య భగవానుడు అనుగ్రహిస్తాడు. ఆ సూర్య కిరణాలని గో అంటారు. అందుకని ఆ సూర్య భగవాను ప్రార్థన చేయి, ఆ గోవింద నామముతో ప్రార్థన చేయి. ఆ సూర్య భగవానుడు తన కిరణాల ద్వారా నీకు ఈ యొక్క ఆలయం నిర్మాణము చేయడానికి కావలసినటువంటి సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. వాటి ద్వారా, ఆ శిలల ద్వారా నువ్వు ఆలయ నిర్మాణం చేయి అని చెప్పి అన్నారండి. అప్పుడు తొండమానుడు సూర్య భగవానుడిని ప్రార్థన చేస్తే ఆ సూర్య భగవానుడు అనుగ్రహించినటువంటి శిలలతో ఆ స్వామివారికి ఆలయాన్ని నిర్మాణం చేశాడు తొండమాన్ చక్రవర్తి. అలా వచ్చింది స్వామివారి ఆనంద నిలయం. సూర్య భగవానుడి యొక్క కిరణాలు మాటవి. సూర్య భగవానుడి యొక్క కిరణాలకి గో అని చెప్పి అంటారు. అందుకని గోవింద్ అంటారు. ఏదో పూర్వము వరాహస్వామిగా భూమిని ఉద్ధరించినప్పుడు గోవిందనామాన్ని నాకు అందరు కూడా చెప్పారు, గోవిందనామముతో నాకు పిలిచారు. తదనంతరము గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తినప్పుడు, అలనాడు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తాను కదా కృష్ణ పరమాత్ముడిగా, దేవేంద్రుడి యొక్క రాళ్ల వర్షము నుంచి ఆ గోవులని, గోప బాలుని, గోపకాంతలందరినీ కూడా కాపాడడానికి ఏడు రోజుల పాటు ఆ ఇంద్రుడి యొక్క రాళ్ల వర్షం నుంచి కాపాడడానికి గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి కాపాడాను. అప్పుడు ఇంద్రుడు స్వయంగా వచ్చి కామధేనువుతో వచ్చి అదితితో వచ్చి నాకు పూజించి ప్రార్థన చేసి గోవింద అన్నటువంటి నామాన్ని నాకు ఇచ్చాడు. కాబట్టి ఈ గోవింద నామము నాకు ఎంతో ఇష్టం. ఇప్పుడు మరలా మూడవసారి గోవింద నామముతో సూర్యకిరణాలతో ఈ ఆనంద నిలయాన్ని ఏర్పాటు చేసావు. కాబట్టి ఈ కొండపైకి వచ్చినటువంటి వాళ్ళు గోవింద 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 అని చెప్పి నామస్మరణ చేస్తే వారందరినీ నేను అనుగ్రహిస్తాను అని స్వామివారు చెప్పారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. అలా స్వామివారు శ్రీనివాసుడు ఆ యొక్క వ్యూహ మహాలక్ష్మీమాత తన యొక్క వక్షస్థలములో చేరగా, వకుళమాత పూలదండగా మారగా, పద్మావతి దేవి మంగాపురానికి చేరగా స్వామివారు విగ్రహంగా మారి ఆ ఆనంద నిలయంలో భక్తులందరికీ అనుగ్రహించడం ప్రారంభించారు. ఎంత గొప్ప దివ్య చరిత్ర అండి. స్వామివారి దివ్య అనుగ్రహము చేత ఈ ఏడు రోజుల పాటు స్వామివారి దివ్య వైభవాన్ని తెలుసుకునే భాగ్యం మనందరికీ కలిగింది. స్వామివారికి చాలా చాలా హృదయపూర్వక కృతజ్ఞత వందనములు స్వామివారికి. తర్వాత ఎందరో గొప్ప గొప్ప వాళ్ళందరూ వచ్చారు, ఎందరో ఋషులు వచ్చారు, ఎందరో తపస్వికులు వచ్చారు, ఎందరో సాధువులు వచ్చారు, ఎందరో గొప్ప గొప్ప మహాభక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని అనేక విధాలుగా పూజించి వారి యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకుని స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొందారు. శ్రీకృష్ణ దేవరాయలు వారు వచ్చి వసంతోత్సవ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు, అనేక కానుకలు ఇచ్చారు. కొన్ని వేల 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 ఎకరాలన్నీ కూడా ఆ యొక్క శ్రీనివాసుడికి భూరి విరాళంగా స్వామివారికి అందించారు శ్రీకృష్ణ దేవరాయలు. గొప్ప వజ్ర వైడూర్య మర్కత మాణిక్యాలతో పొదవినటువంటి గొప్ప గొప్ప కానుకలన్నీ స్వామివారికి ఇచ్చారు. ఇలా ఎందరో ఇచ్చారు. ఇలా తొండమానుడు ఆ ఆనంద నిలయం నిర్మాణం చేసిన తర్వాత ప్రతిరోజు కూడా స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారిని పూజించి ఆనందముగా కాలం గడుపుతూ ఉన్నాడు. అలా చాలా కాలం గడిచింది. ఎంతోమంది భక్తులు స్వామివారు స్వయంగా శాలిగ్రామ విగ్రహంగా మారిపోయారని తెలుసుకొని ఇంకా వెంకటాద్రికి వందలాది మంది భక్తులు రావడం ప్రారంభించారు. ఆనాటి పరిస్థితులు కాలినడక ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. చాలా దట్టమైనటువంటి అటవీ ప్రాంతం కదా. అయినప్పటికీ కూడా తెలుసుకొని కేవలము దేవతలు, ఋషులు, గంధర్వులు వాళ్ళు మాత్రమే కాకుండా ఈ భూమి నుంచి ఎంతోమంది భక్తులు ఆ కొండపైకి వెళ్ళి స్వామివారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందుతూ ఉండేవారు. ఇలా తొండమానుడు అనుగ్రహం పొందుతూ ఉండగా ఒకానొక చాలా రోజుల పాటు స్వామివారు స్వయముగా తొండమానుడికి మరలా విగ్రహం నుంచి మామూలు మూర్తి రూపంలో కూడా వచ్చి దర్శనమిచ్చి మాట్లాడుతూ ఉండేవారు, అతనికి అనుగ్రహిస్తూ ఉండేవారు తొండమాన్ చక్రవర్తికి. కొంతకాలం అయిన తర్వాత స్వామివారు మాట్లాడడం మానేశారు. ఎవరితో? తొండమానుడితో. అంటే మూర్తిగా వచ్చి ఇంకా సాకార దర్శనాన్ని ఇవ్వడం మానేశారు. మానేస్తే చాలా బాధపడ్డాడు. ఏమిటి స్వామివారు నాతో మాట్లాడడం మానేశారు, నేను ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి స్వామివారిని విసిగిస్తున్నానని అనుకున్నారు కాబోలు, నాతో మాట్లాడడం మానేశారని చాలా బాధపడుతూ ఉండేవాడు. బాధపడుతూ ప్రతిరోజు కూడా స్వామివారి దగ్గరికి వచ్చి నూట ఎనిమిది బంగారపు పుష్పాలను తీసుకుని వచ్చి స్వామివారి దగ్గర పూజ చేసేవాడు. స్వామివారు సరేలే స్వామివారు నా పూజను స్వీకరిస్తున్నారని సంతోషపడేవాడు. ఆ యొక్క అర్చకులు కూడా ఆ పుష్పాలు అలాగే జాగ్రత్తగా ఉంచి మిగతా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉండేవారు. అలా చాలా కాలం పాటు ఆరు నెలలు గడిచిందండి. ఆరు నెలలు అయిపోయిన తర్వాత స్వామివారు ఏం చేశారంటే, ఇతను బంగారపు పుష్పాలు తీసుకెళ్లి స్వామివారి పాదాల దగ్గర పెడితే ఆ పుష్పాలను దూరంగా పక్కకి జరిపేసి ఎవరో మట్టితో చేసినటువంటి పుష్పాలను తన పాదాలపైన ఉంచుకునేవారు స్వామి. ఈయన చూసేవాడు రోజు ఈయనే ఆ తలుపులన్నీ కూడా తెరిచి మొట్టమొదటి దర్శనం చేసుకునేవారు మహారాజు కదా. ఏమిటిది, నేను చేసినటువంటి ఆ పుష్పాలతో పూజని పక్కకు గెంటేసి స్వామివారు ఈ యొక్క మట్టి పువ్వులు చే స్వీకరిస్తున్నారేమిటి, మట్టి పువ్వులతో ఎవరు పూజ చేస్తున్నారు అంటే వాళ్ళు అర్చకులందరూ, స్వామి మీ ముందే కదా తలుపు తెరుస్తున్నాం మహారాజా, మేమైతే ఏమీ తెరవట్లేదు, మీరు వచ్చాక తెరుస్తున్నాము, మరి స్వామివారు ఏ మహాభక్తుడి పూజ స్వీకరిస్తున్నారో ఏమిటో అంటే, అలా ఒక రోజు చూశాడు, రెండు రోజులు చూశాడు, మూడు రోజులు చూశాడు. ఇంకా స్వామి ఇంతవరకు నాతో మాట్లాడేవాడివి, సాకార దర్శనం ఇవ్వడం మానేశావు, సరేలే నా పూజైనా స్వీకరిస్తున్నావు కదా అనుకుంటే నా పూజ కూడా స్వీకరించడం మానేశావు. స్వీకరించడం మానేసి ఇప్పుడేమో నా పువ్వులన్నీ కూడా పక్కకు గెంటేసి ఎవరో భక్తుడేసినటువంటి మట్టి పువ్వులను స్వీకరిస్తున్నావు, ఇంక ఈ జన్మ నాకొద్దు, నన్ను క్షమించని చెప్పి తల స్వామివారి పాదాలకేసి కొట్టుకోవడం మొదలుపెట్టాడు. ఇంక నేను బ్రతకను, నేను చచ్చిపోతానని చెప్పి. అప్పుడు స్వామివారు మరలా ఆ విగ్రహం నుంచి మాట్లాడారు. నాయనా ఆకాశరాజా, నీవు బంగారు పుష్పాలను తీసుకుని వచ్చి పూజ చేస్తూ నీకు తెలియకుండా నీ మనస్సులో అహంకారం ప్రజ్వలించింది, నీకు అహంకారం కలిగింది. నేను బంగారు పుష్పాలతో పూజ చేస్తున్నానని చెప్పి నీకు తెలియడానికే ఇలా చేశాను. కిందని ఒక మహాభక్తుడు ఉన్నాడు, ఆ మహాభక్తుడు నారాయణపురములో ఒక మహాభక్తుడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళు. శ్రీనివాస మంగాపురములు ఉన్నాడు, అతడి పేరు భీముడు. ఒక కుండలు చేసుకుని అమ్ముకునే ఒక కుమ్మరి అతను. అతడు చేస్తున్నటువంటి ఆ పూజకి ఆ భక్తికి సంతోషం పడి ఆ పుష్పాలు నా పాదాల దగ్గర వేయించుకుంటున్నాను అన్నారండి స్వామి. అంతే, ఒక్కసారి ఆశ్చర్యపోయాడు తొండమానుడు. ఏమిటి, ఎక్కడో కిందని ఒక కుమ్మరి పూజ చేస్తే, ఆ శ్రీనివాస మంగాపురం ఉన్నటువంటి కుమ్మరి పూజ చేస్తే నా బంగారు పుష్పాలు కూడా స్వామివారు పక్కకి గెంటేసి ఆ పుష్పాల్ని పాదాలపైన పెట్టుకుని ఆనందిస్తున్నారా, అతను అనుగ్రహిస్తున్నాడా అని చెప్పి, సరే ఏం చేయమంటారు స్వామి అంటే, నీవు వెళ్ళు ఒకసారి వాడి భక్తి చూడని చెప్పి అన్నారండి. అంతే, అక్కడికి వచ్చారు. అక్కడికి ఆ యొక్క శ్రీనివాస మంగాపురానికి వెళ్ళి, నాయనా ఇక్కడ కుమ్మరి ఎవడు, ఆ భీముడనే కుమ్మరి ఎక్కడున్నాడు అని అడిగి విచారణ చేసి తెలుసుకుని మహారాజు గారు వెళ్ళారు. వెళ్ళేసరికి ఆ కుమ్మరి ఆనందముగా గోవింద నామస్మరణ చేస్తున్నాడు. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులువాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద. ఇలా ఆ యొక్క కుమ్మరి ఆనందముగా ఆ యొక్క శ్రీనివాసుడు నామస్మరణ చేసుకుంటూ తన వృత్తి అయినటువంటి ఆ కుమ్మర పని చేసుకుంటున్నాడు. ఆ మట్టిని తొక్కుతున్నాడు. ఆ మట్టిని తొక్కుతూ ఈ విధంగా స్వామివారిని స్తోత్రం చేసుకుంటూ, స్వామి నీవేమో ఆ ఏడు కొండలపైన ఉన్నావు, కానీ నేను పైకి ప్రతిరోజు వచ్చి నీ దర్శనాన్ని చేసుకోలేను స్వామి. ఎందుకంటే ఈ వృత్తి చేసుకోకపోతే నాకు ఇదే జీవనాధారం కాబట్టి దీన్నే చేసుకుంటూ నిన్నే నమ్ముకుంటూ నిన్నే స్మరించుకుంటూ నా జీవనాన్ని కొనసాగిస్తున్నాను స్వామి అనుకుంటూ స్వామివారిని పరిపరి విధాలుగా ప్రార్థించుకుంటూ ఆ విధముగా తన్మయత్వంతో జీవిస్తున్నాడు. అతన్ని చూసి తొండమానుడు పరుగు పరుగును వెళ్ళి అతని పాదాల పైన పడిపోయాడు. అతను ఆశ్చర్యపోయాడు. స్వామి మీరు మహారాజులు, మీరేమిటి నా పాదాల పైన పడ్డారు ఏమిటి స్వామి అని చెప్పి భయభ్రాంతులైపోయి, అతని దృష్టిలో మహారాజు అంటే చాలా డబ్బున్నటువంటి వాడు, గొప్పవాడు, అంత గొప్పవాడు వచ్చి నా పాదాల పైన పడుతున్నాడు ఏమిటి అని భయానికి గురయ్యాడు. ఊరే నాయనా, నువ్వు మామూలు భక్తుడు కాదురా, నీ భక్తిని శ్రీనివాసుడే స్వయంగా అంగీకరించారు, అంత గొప్ప మహాభక్తుడివి నువ్వు, రా నువ్వు అని చెప్పి అతన్ని ఆనందముగా దగ్గరుండి ఆ శేషాద్రిపైకి స్వామివారి ఆనంద నిలయం దగ్గరికి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి జరిగిన దృష్టాంతమంతా కూడా చెబితే అతను ఎంతో ఆనందపడ్డాడు. ఏమిటి, నా పూజని నేను మట్టితో చేసి అక్కడ కింద మంగాపురంలో వేసినటువంటి పుష్పాలని, శ్రీనివాస మంగాపురంలో వేసిన పుష్పాలని స్వామివారు ఇక్కడికి తెచ్చుకుని నన్ను అనుగ్రహిస్తున్నారా, నేను ధన్యుణ్ణి అని చెప్పి స్వామివారి పాదాల పైన పడి అనేక విధాలుగా ప్రార్థించాడు. నాయనా, నీ భక్తికి నేను సంతోషించాను, నీకు ముక్తిని ప్రసాదిస్తున్నానన్నారు శ్రీనివాసుడు. ఆ విధముగా ఆ కుమ్మరిని అంటే ఆ భీముడిని కూడా అనుగ్రహించారు. దీనికే అన్నమాచార్యులు దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి వచ్చినవాడు కొండలలో నిలకున్న కోనేటి రాయడువాడు అని చక్కగా కీర్తించాడు అన్నమాట. ఆ దమ్ములే ఈ దమ్ములు మాట. ఆయన దమ్ములు అంటే ఆ మట్టి అంతా కూడా తెచ్చి బాగా తొక్కి తొక్కి అన్నీ చేసి ఈ కుండలు చేసేవాడు కదా, స్వామివారి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు కదా. అతన్ని దృష్టిలో పెట్టుకుని అన్నమాచార్యుల వారు ఈ విధముగా అద్భుతముగా కీర్తించారు. తర్వాత స్వామివారి పుష్కరిణి యొక్క విశిష్టత ఎంత గొప్పదంటే, స్వామివారి పుష్కరిణి ఎటువంటి వారిని ఎలా అనుగ్రహిస్తుందంటే, తక్షకుడు అని చెప్పి నిన్నటి రోజు మీకు చెప్పాను. కలియుగం ప్రారంభములో శమీక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటే అక్కడికి పరీక్షిత్ మహారాజు వెళ్ళి చనిపోయినటువంటి మృత సర్పాన్ని తీసి ఆ శమీక మహర్షి మెడలో వేశాడు. అప్పుడు శృంగి శాపం పెట్టాడు. ఏమని? నేటికి ఏడవో దినము ఎవరైనా కానీ ఆ వ్యక్తి ఎవరైతే నా తండ్రి మెడలో సర్పాన్ని వేశాడో, మృత సర్పాన్ని ఎవరైనా కానీ అతడు పాము చేత విష సర్పము చేత కాటు వేయబడి చనిపోతాడని శాపం పెట్టాడు శృంగి. అలా జరిగిన తర్వాత ఆ ఏడవ రోజునాడు ఆ యొక్క తక్షకుడు వెళ్తూ ఉంటే కశ్యపుడు అని చెప్పి ఒక మంత్రగాడు ఉన్నాడు. ఎంత గొప్ప పాము కాటు వేసినా రక్షించగలిగే గొప్ప మంత్రగాడు మాట. వాడు గొప్ప దివ్యశక్తి సంపాదించాడు. వాడు వెళ్తున్నాడు ఎక్కడికి? పరీక్షిత్ మహారాజుని తక్షకుడు ఈరోజు కాటు వేస్తాడు, నేను రక్షిస్తాను అనుకుని వెళ్తున్నాడు కశ్యపుడు అన్నటువంటి వాడు. వెళ్తూ ఉంటే ఈ విషయము తెలుసుకుని ఆ మధ్యలో మార్గ మధ్యలో ఒక పొట్టి బ్రాహ్మణుడి రూపంలో వచ్చాడు తక్షకుడు. వచ్చి, బాబు ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడిగాడు. నేనా అండి, ఎవడో తక్షకుడంట పరీక్షిత్ మహారాజుని కాటు వేస్తాడంట. ఆ తక్షకుడు కాదు కదా, వాడు ఎవడొచ్చి కాటు వేసినా నేను పరీక్షితును రక్షిస్తాను, ఆ రక్షించడానికి నేను వెళ్తున్నాను అని చెప్పి అన్నాడు. తక్షకుడు ఎవరో నీకు తెలుసా నాయనా అని అడిగాడు ఇతను. ఎవరు? తక్షకుడే అడిగాడు. తక్షకుడు ఎవరో నీకు తెలుసా అని పొట్టి బ్రాహ్మణుడి రూపంలో ఉన్నాడు కదా. అడిగితే కశ్యపుడు అన్నాడు, వాడెవడైతే నాకెందుకండి, వాడు ఎంతటి వాడైనా ఎంత గొప్పవాడైనా వాడు కాటు వేస్తే నేను రక్షించగలను చెప్పి అన్నాడు. ఒరే నాయనా, తక్షకుడు ఎవరు అనుకుంటున్నావు? సాక్షాత్తు ఆదిశేషుడు వాసుకి ఉన్నాడు కదా, వారి సోదరుడే తక్షకుడు అని చెప్పంటే, ఆ తక్షకుడు ఏమిటండి, ఆదిశేషుడు వచ్చి కాటేయమనండి, నేను రక్షిస్తానని చెప్పి అన్నాడంట. అనగానే ఒక్కసారి బుస్సుమని వెయ్యి పడగలతో ఈ తక్షకుడు తన రూపాన్ని చూపించాడనమాట. ఏమిట్రా తక్షకుడు కాటేస్తే నువ్వు రక్షిస్తావా? నేనేరా తక్షకుణ్ణి, నేనే ఇప్పుడు వెళ్తున్నాను, ఆ పరీక్షితుని కాటు వేయడానికి వెళ్తున్నాను, నువ్వు రక్షిస్తావా? రక్షించరా చూస్తాను అని చెప్పి అన్నాడు. అంటే ఈ కశ్యపుడు నవ్వుతూ, ఆహా ఎందుకయ్యా అలా అయిపోతావు, నువ్వు కాటు వేయి నేను రక్షిస్తాను అన్నాడు. ఏమాత్రం కూడా జంకు బెంకు లేకుండా.
ఆశ్చర్యపోయాడు తక్షకుడు, ఏమిట్రా వీడు నా రూపాన్ని చూసి కూడా భయపడడం లేదని చెప్పి అక్కడ ఒక వృక్షం, పెద్ద వృక్షం, వేళ్ళుని పెద్ద ఆకాశం అంత ఎత్తు వృక్షం ఉంటే ఆ వృక్షాన్ని వెయ్యి పడకలతో ఒక్కసారి కాటు వేశాడండి. కాటు వేయగానే అది ఒక్కసారి పిడికిడి బూడిదగా మారిపోయి భస్మం అయిపోయింది, అంతే, కాలిపోయి భస్మం అయిపోయింది. ఇప్పుడు ఆ వృక్షాన్ని యథావిధిగా బ్రతికించరా చూస్తానన్నాడు. ఏమి తొందరపడకు అని చెప్పి ఆ కమండలం నీళ్లు తీసి వాడికి వచ్చినటువంటి మంత్రాలన్నీ చదివి వాటిపైన నీళ్లు చిలకరించి ఒక్కసారి నమస్కారం చేయగానే ఆ వృక్షం యథావిధిగా మరలా మొలిచేసిందండి. అదే వాడి యొక్క శక్తి చూడండి ఒక్కసారి. ఇప్పుడు తక్షకుడు ఆశ్చర్యపోయాడు, ఓరే నాయనా నువ్వు సామాన్యుడు కాదురా, ఎంత శక్తి ఎలా సంపాదించేవురా. సరే ఏది ఏమైనప్పటికీ ఒక బ్రాహ్మణుడు శాపం పెట్టినప్పుడు ఆ శాపం జరిగి తీరాల్సిందే. అసలు నువ్వు ఎందుకు వెళ్తున్నావు పరీక్షిత్ మహారాజు దగ్గరికి, అతను ఎందుకు రక్షించాలనుకుంటున్నావు అని అడిగితే, మహారాజును రక్షిస్తే నాకు గొప్ప మణులు మాణిక్యాలు గొప్ప రత్నాలన్నీ కూడా ఇస్తాడు, వాటితో ఆనందంగా జీవిస్తాను, ఎన్నాళ్ళు ఇలాగ పాము మంత్రాలు వేసుకొని బతుకుతాను, ఆ మహారాజు గొప్ప మాణిక్యాలు ఇస్తాడు, అందుకోసం రక్షించాలనుకుంటున్నానంటే నీకు కావాల్సింది మణులు మాణిక్యాలు రత్నాలే కదా. ఒరే బాబు నేను తక్షకుణ్ణి, నీకేమి కావాలంటే అవి ఇస్తానని చెప్పి గొప్ప మణులు మాణిక్యాలు రత్నాలు అన్నీ తీసుకుని వచ్చి, ఒరే బాబు నీకు ఇవి ఇస్తాను, మన బ్రాహ్మణులో కలహం పెట్టొద్దు, నువ్వు సాటి బ్రాహ్మణుడు అయి ఉండి ఇవన్నీ తెలుసుకుని ఈ మంత్రాలు తెలుసుకుని ఆ బ్రాహ్మణ శాపాన్ని అనవసరంగా పాడు చేయొద్దు, ఇది పరీక్షితుడు చచ్చిపోలేదు అంతే, కాబట్టి నువ్వు వెనక్కి వెళ్ళిపో, నీకేమి కావాలంటే అవన్నీ కూడా ఇస్తానని చెప్పి ఆ మణులు మాణిక్యాలు వజ్రాలు అన్నీ కూడా ఇస్తే వాడు ఎంతో పొంగిపోయి సరే నాకు కావాల్సింది ఇదే అనుకుని వెళ్ళిపోయాడు వెనక్కి. వాడు వెళ్ళిపోగానే యథాప్రకారంగా తక్షకుడు వచ్చాడు, పరీక్షితును కాటు వేశాడు, పరీక్షితుడు చచ్చిపోయాడు. పరీక్షిత్తు చచ్చిపోగానే వెంటనే వాడికి మహారాజ హత్యాపాతకం చుట్టుకుని వాడి శరీరం అంతా కూడా దుర్గంధభూయిష్టం అయిపోయి మొత్తం పురుగులు రావడం మొదలుపెట్టేసే శరీరం మొత్తాన్ని కూడా మొత్తం పుల్లు అయిపోయేవి, రక్తము చీము అంతా కూడా వచ్చేసి మొత్తం కూడా దుర్గంధభూయిష్టం అయిపోయింది అన్నమాట. ఏమిటి ఇలా అయిపోయింది నాకని వీడు ఆశ్చర్యపోయాడు ఒక్కసారి. ఆశ్చర్యపోతే ఆ అగ్రహారం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇతడి దగ్గరికి వచ్చి, ఒరే వీడికి ఏదో జబ్బు వచ్చేసింది, వీడిని పంపించేయండి అని చెప్పి అగ్రహారం ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఈ కశ్యపుని తరిమేశారన్నమాట. తరిమేస్తే ఏమి చేయాలో తెలియక అడవుల వెంటబడి అనేక ప్రాంతాలు తిరిగి ఏమిటి నాకు ఇలాగ వచ్చేసింది అని చెప్పి చూసి అలా తిరిగి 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 తిరిగితే అక్కడ శాకల్య మహాముని మహాముని తపస్సు చేసుకుంటున్నాడు. అక్కడికి వెళ్ళాడు. ఆ శాకల్య మహాముని దగ్గరికి వెళ్ళి, మహాముని నన్ను మీరే కాపాడని చెప్పి పాదాల పైన పడ్డాడు. ఒరే బాబు నువ్వు కొంచెం దూరంగా ఉండరా, ఏమిటి వాసన, ఏమిటి పుల్లేమిటి, ఈ రక్తం ఏమిటి, ఈ చీమేమిటి, ఈ దుర్గంధం ఏమిట్రా అని చెప్పండి. అదే నాకు తెలియట్లేదు స్వామి అని చెప్పండి. అసలు ఏం చేశారని ఒకసారి దివ్య దృష్టితో చూశారు ఆయన. ఒరే నువ్వు పరీక్షిత్ మహారాజుని కాపాడతానని వెళ్ళి మధ్యలో తక్షకుడు ఇచ్చే బంగారపు కానుకలు తీసుకొని పరీక్షిత్తుని కాపాడలేదు, అందుకు నీకు ఈ రాజహత్యా పాతకం చుట్టుకుంది, అందుకోసం నీకు ఇలా అయిందని చెబితే అందులో నా తప్పేముంది స్వామి, నేను కాపాడాలనుకున్నాను, వాళ్ళు వద్దన్నారు, డబ్బులు తీసుకున్నాను, వచ్చేసాను, శృంగి శాపం ఇచ్చాడు, అది అలా జరగాల్సి ఉంది కాబట్టి అలా జరుగుతుంది కదంటే అది నీకు అనవసరం, అది జరగాల్సి ఉందా జరగకూడదా నీకు తెలుసా? అది నీకు అనవసరం. నీకు కాపాడే శక్తి ఉంది కాబట్టి, నీకు ఆ మంత్రము తెలుసు కాబట్టి, ఆ శక్తి ఉండి కూడా ఆ శక్తిని నువ్వు పరీక్షిత్ మహారాజు పాండవుల వంశానికి చెందినటువంటి వాడు, మహాధర్మాత్ముడు, మహాపూజనీయుడు, మహా గొప్పవాడు, ప్రజల్ని కన్న బిడ్డల్లాగా పరిపాలిస్తున్నాడు. అంత గొప్ప ధర్మాత్ముణ్ణి కాపాడకుండా ఆ మంత్రాన్ని నువ్వు నిరుపయోగం చేశావు. ఆ అతనికి దగ్గర డబ్బులు తీసుకొని, అతని దగ్గర కానుకలు తీసుకొని నువ్వు భ్రష్టుడు అయిపోయావు, అందుకే నీకు ఈ విధంగా అయ్యింది అని చెప్పారు. ఇది మనం తెలుసుకోవాలన్నమాట. మనకి ఏదైనా ఒక వైభవం ఉంటే, ఒక శక్తి ఉంటే ఆ శక్తిని ధర్మకార్యాలకి, దైవ కార్యాలకి తప్పకుండా ఉపయోగించాలి. ఎవరైనా కష్టాల్లోనూ నష్టాల్లోనూ బాధల్లోనూ ఉంటే ఆ కష్టాన్ని, నష్టాన్ని, బాధల్ని తీర్చగలిగే శక్తి నీకు కనుక ఉంటే నువ్వు ఖచ్చితంగా వెళ్ళి తీర్చాలి. అంతే తప్ప ఈ తక్షకుడిలాగే, ఈ యొక్క కశ్యపుడిలాగే వాడి కర్మకి ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే అవుతుంది, నాకెందుకు అని వేదాంతం మాట్లాడకూడదు. నీకు తెలుసా వాడి కర్మ ఎలా రాసి పెట్టుందో? అది నీకు అనవసరం. నువ్వు తీర్చగలిగితే, సహాయం చేయగలిగితే, ఉపయోగపడగలిగితే, ఆదుకోగలిగితే నువ్వు ఆదుకోవాలి, సహాయం చేయాలి, అంతే నీ కర్తవ్యం. అంతేగాని వాడేం పాపాలు చేశాడు, వాడు ఏ జన్మలో ఏం చేశాడో, ఏ జన్మలో ఎవరికి అన్యాయం చేశాడో, ఎవరికి మోసం చేశాడో, ఎటువంటి పాపాలు చేశాడో, అందుకే ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నాడు అని నువ్వు కనుక అన్నావా నీకు మహాపాపం చుట్టుకుంటుంది. ఈ తక్షకుడికి ఎటువంటి పాపం చుట్టుకుందో అటువంటి పాపం నీకు చుట్టుకుంటుందని మనకి ఈ విధంగా తెలియపరుస్తూ వచ్చింది వెంకటాచల మహత్యం. అది అర్థమైంది కదండి. ఎవరైనా కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో ఉంటే వారి దగ్గరికి వెళ్ళి పనికిమాల విషయాలు మాట్లాడి వారిని మానసికంగా బాధ పెట్టకుండా చేతనైన సహాయం చేయడం నువ్వు నేర్చుకోవాలి. నీకు తెలుసా ఎందుకు జరిగిందో? నీకు తెలుసా? నీకు తెలియదు కదా. నీకు తెలియనప్పుడు, నీకు తెలిసిన వెనకాతల కారణాలు నీకు తెలుసా? అవన్నీ నీకు అనవసరం. నువ్వు చేయగలిగిన సహాయం నువ్వు చేయి, అంతే. లేకపోతే సైలెంట్గా ఉండు, అంతే తప్ప నీకు చేయగలిగే సహాయం చేసే అవకాశం ఉండి కొంతమంది అయితే సైలెంట్గా ఉండడం కాకుండా చేసే వాళ్ళని కూడా చేయనివ్వకుండా అడ్డుకుంటారు. వాళ్ళు మహాపాపాత్ములండి, వాళ్ళు మహామూర్ఖులండి. వాళ్ళు ఏ జన్మలో ఏం చేశారో, ఎంతకు పూర్వం అది చేశారు, అంతకు పూర్వం ఇది చేశారు, చాలా రోజుల కిందట వాడిని అలాగన్నారు, వీడిని ఇలా అన్నారు, ఆ మోసం చేశారు, ఈ అబద్ధాలు ఆడారు, వీళ్ళకి ఇలా చేశారు, వాళ్ళకి అలా చేశారు, అందుకే వాళ్ళకి ఇప్పుడు ఇలా అయ్యింది అని వీడు తీర్పు చెప్పి వీడు చేయుడు సరికదా చేసే వాళ్ళని కూడా చేయకుండా అడ్డుకుంటాడు. అటువంటి వాడికి ఈ తక్షకుడికి పడినటువంటి మహా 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 పాపం పట్టి మహా నరకాలు చూస్తాడనమాట. అటువంటి పరిస్థితిని మనం ఎప్పుడు కూడా తెచ్చుకోకూడదు. అది మనము పురాణాల ద్వారా, శాస్త్రాల ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఇది. అంతే తప్ప లేనిపోయిన పాపాలు మనం పెంచుకోకూడదన్నమాట. అది విషయం. అలా జరిగింది. అలా జరిగితే ఇప్పుడు అతను చెప్పాడు, ఒరే నాయనా, నీకు పట్టినటువంటి ఈ మహా హత్యా పాపము, ఈ మహారాజుని చంపినటువంటి ఈ పాపం పోవాలంటే నీవు వెంకటాద్రికి వెళ్ళు, నీవు నడుచుకుంటూ వెంకటాద్రికి వెళ్ళు. మొట్టమొదట కపిల తీర్థములో స్నానము చేయి. తదనంతరము ఆ వెంకటాద్రికి ఆ గోవిందుని నామస్మరణ చేసుకుంటూ పశ్చాత్తాపముతో ఏడు కొండలు కూడా ఎక్కు. ఎక్కిన తర్వాత స్వామి పుష్కరంలో స్నానము చేయి. స్నానము చేసి వరాహస్వామి వారికి నమస్కారం చేసుకుని పశ్చాత్తాపము చెందు. ఇటువంటి తప్పు చేశాను స్వామి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు నేను చెయ్యను, దయతో నాకు ప్రాయశ్చిత్తాన్ని అనుగ్రహించండి, నాకు పాప విమోచనాన్ని కలిగించండి, ఈ యొక్క వ్యాధిని నేను భరించలేకపోతున్నాను, తొలగించండి అని ప్రార్థన చేయి, నీకు తొలగిపోతుందని చెప్పారు. ఆ విధముగా ఆ కశ్యపుడు వెంకటాద్రికి వెళ్ళి స్వామివారి ఇక్కడ ఉన్నటువంటి కపిల తీర్థములో స్నానము చేసి ఏడు కొండలు కూడా నడుచుకుంటూ పైకి ఎక్కి స్వామి పుష్కరంలో స్నానము చేసి వరాహ స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందగానే అతని పాపం అంతా కూడా ఒక్కసారి తొలగిపోయి యథారూపంలోనికి మారిపోయాడు కశ్యపుడు. అది అలా మారిపోయి ఇంకా స్వామివారిని ఆనందంగా కీర్తించాడు. ఇది ఇలా స్వామివారి యొక్క పుష్కరిణి, వరాహ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహాన్ని ఎంతోమంది ఈ విధముగా పొంది వారి పాపాలన్నీ పోగొట్టుకున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.